మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఏపీజేఏసీ అమరావతి పక్షాన ముందుగా మా యొక్క నమస్సుమాంజలు. మీకు ప్రెస్ నోటు ద్వారా డీటెయిల్గా ఇచ్చాం కొద్దిగా, అంటే అంత ప్రెస్ నోట్ ఉందా అని అనుకోవద్దు. మీకు మిగతా కింద ఆ పాయింట్స్ని పెడుతూ అది డీటెయిల్గా చెప్తే మీకు ఎంతవరకు కావాలో అంతే వాడుకోవచ్చు. అయితే ఆ డీటెయిల్గా పెడితే మీకు సబ్జెక్టు కూడా అర్థమైతే ఇంకా కొద్దిగా మాకు సహాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ డీటెయిల్గా రాశాం. సో ఇక్కడ చెప్పేటప్పుడు తక్కువగానే క్లుప్తంగానే చెప్తాము. కాబట్టి మీడియా మిత్రులు సహకరించాలని కోరుతూ, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇక్కడ తక్కువలోనే రావాలి కాబట్టి వీలైనంత తక్కువగానే చెప్తాము. అయితే అందరూ మా పాయింట్ చెప్పలేదు బొప్పరాజు, మా పాయింట్ చెప్పలేదు అనుకుంటారని అనివార్యంగా కవర్ చేయాల్సి వస్తుంది కొన్ని, మేము అన్యదా భావించొద్దని కోరుతూ, నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి సానుకూలంగా నిర్ణయాలు వెలువడుతున్నాయి అనే దానికి నిదర్శనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించినటువంటి 7-8 నిర్ణయాలు మేము వెళ్లకుండానే కలవకుండానే వారు సానుకూల నిర్ణయాలు వెలువట్టడం జరిగింది. సో ఈ ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులు కోరుకున్నారో అదేవిధంగా సానుకూలమైనటువంటి నిర్ణయాలు వస్తున్నందుకు, ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి అందరికి కూడా ఏపీజేఏసీ అమరావతి పక్షాన మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎలా సానుకూలంగా వెళ్తా అంటే మచ్చుకు మీకు ఉదాహరణ చెప్తాను. మేము అడగకుండానే ఏదైతే సెక్రటేరియట్ ఉద్యోగులకి మా హెచ్ఓడి అంటే హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ శాఖాధిపతి కార్యాలయాలకి 5 డే వీక్ని అంటే 5 రోజుల పని దినాల్ని మేము అడగకుండానే గతంలో మేము వెళ్ళి రిప్రజెంటేటివ్లు పెట్టి తిరిగి తిరిగి చేయాలి, కానీ అడగకుండానే 5 రోజుల పని దినాలని జీవోలను విడుదల చేయడం, మేము చెప్పకుండానే సంవత్సరం రోజులకే అని చెప్పి 24% హెచ్ఆర్ఏ అని గతంలో జీవో ఇస్తే దాన్ని మళ్ళీ కంటిన్యూషను మరలా ఇంకొక సంవత్సరం పాటిస్తూ ఆ జీవోనివ్వడం. అదేవిధంగా మరి మేము ఏదైతే సిపిఎస్ రద్దు చేయండి, పాత పింఛను విధానం ఇవ్వమని మేము కోరుతున్నామో, మధ్య మార్గంగా గత ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని తీసుకురావటం, ఆ విధానాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత డేట్లో దాన్ని అమలుకు తేదీని నిర్ణయించడానికి ప్రయత్నం చేసి ఒక ఉన్నతాధికారి ఆ విషయం ప్రభుత్వం దృష్టి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీడియా ద్వారా వెళ్ళగానే వెంటనే దాన్ని నిలుపుదల చేయడం. అదేవిధంగా మా తహసీల్దారులు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల విధులు పూర్తి చేసుకున్న తర్వాత మరి కేవలం వారం రోజుల్లోనే తిరిగి ఉత్తర్వులు ఇచ్చి వారి వారి జిల్లాలకు పంపించే కార్యక్రమం కానీ, అదేవిధంగా 10 సంవత్సరాల నుంచి 122 మంది తెలంగాణ ఉద్యోగులు 122 మంది 10 సంవత్సరాలుగా వారి సొంత ప్రాంతానికి హైదరాబాద్ వెళ్దామని ప్రయత్నాలు చేస్తుంటే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు తెలంగాణ ఒప్పుకోలేదని, కొన్ని సంవత్సరాలు ఆంధ్ర వాళ్ళు ఒప్పుకోలేదని పాపం తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురై నానా రకాలుగా వాళ్ళ కుటుంబాలకు దూరమయ్యి అనేక మంది మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతుంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉన్నతాధికారుల ద్వారా పంపినటువంటి 10 రోజుల్లోనే ఏపీజేఏసీ అమరావతి పక్షాన 10 డేస్లో 120 మందిని అందరినీ కూడా తెలంగాణ ప్రభుత్వానికి, హైదరాబాద్కి వాళ్ళ సొంత గృహాలకి వాళ్ళ ఇంటికి చేరే విధంగా వాళ్ళ మొత్తాన్ని హైదరాబాద్కి పంపిస్తూ రీసెంట్గా ఉత్తర్వులు ఇవ్వడం కానీ, లేదు సెక్రటరియట్ కానీ హెచ్ఓడీల ఉద్యోగులకి మరి ఏదైతే హాస్టల్ ఫెసిలిటీ అంటే అక్కడి నుంచి ఇంకా పూర్తిగా ఫ్యామిలీస్ మారినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీని మరి రద్దు చేయాలని చూస్తే దాన్ని మళ్ళా కొనసాగింపు ఇవ్వటం కానీ, లేదు నిన్న బదిలీల్లో 62 సంవత్సరాల వయసు వస్తే మరి అటువంటి వ్యక్తి సంవత్సరం లోపు రిటైర్ అయ్యే దశ ఉంటే అతనికి బదిలీల్లో అవకాశం ఇవ్వాలి, మినహాయింపు ఇవ్వాలని కోరితే మళ్ళా నిన్నటికి నిన్న ఆ ఉత్తర్వులు ఇవ్వడం కానీ, ఇలాంటి అంశాలన్నీ కూడా సానుకూలంగా నిర్ణయాలు రావడంతో ఉద్యోగుల్లో సంతోషం వ్యక్తమవుతుంది. మరి ఇప్పటికే ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర స్థాయి జేఏసీలో అంటే దాదాపు 90 సంఘాలు ఉన్నటువంటి వివిధ సంఘాలు ఉన్నటువంటి జేఏసీలో 26 జిల్లాల నాయకత్వం కూడా పాల్గొంది. మరి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సానుకూలంగా వచ్చినటువంటి నిర్ణయాలలో మరి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ దశాబ్దాలుగా వస్తున్నటువంటి మరి గత ప్రభుత్వం వెళ్ళేటప్పుడు ఎన్నికల ముందే ఐఆర్ ఇచ్చి, ఐఆర్ ప్రకటించి ప్రభుత్వం రాగానే ఐఆర్నిచ్చే సాంప్రదాయం గత దశాబ్దాల నుంచి మా పెద్దల కాలం నుంచి వస్తుంది. మరి ఆ సాంప్రదాయానికి గత ప్రభుత్వ హయాంలో మరి తిలోదకలు ఇచ్చారు. మేము అడిగాం, కోరాం, అయినా మేము తర్వాత ఆలోచిస్తాం, పిఆర్సీ సెటిల్ చేస్తాం రాగానే అని చెప్పారు తప్ప ఐఆర్ ఇచ్చేదానికి ముందుకు రాలేదు. కానీ మరి కూటమి ప్రభుత్వం ఐఆర్ ఇస్తామని చెప్పి వారి మేనిఫెస్టోలో పెట్టారు. మరి ఇప్పటికే 1/7/2023 నుంచి మాకు 12వ పిఆర్సీ అమలు కావాలి. మరి ఇప్పటికీ సహజంగా అయితే 1/4 అంటే ప్రభుత్వం రాగానే 1/5 1/4 నుంచో లేదా పోయినసారి ఇచ్చినట్టుగా జూన్ 1వ తారీఖు నుంచి అయినా మాకు ఐఆర్ అమలు కావాలి. కానీ ఇంతవరకు మీరు ఐఆర్ ఇస్తామని ప్రకటించినటువంటి ఐఆర్ని ఇంకా ఇవ్వలేదని ఆశగా రాష్ట్రంలో ఉన్నటువంటి 12 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదురు చూస్తారు. కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు కలగజేసుకొని ఏదైతే కొత్త సాంప్రదాయాలుగా వస్తున్నటువంటి ఐఆర్ని తక్షణమే ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది కాబట్టి ఐఆర్ని ప్రకటించాలని మీరిచ్చిన మేనిఫెస్టో ప్రకారం కోరుతూ, అదేవిధంగా 12వ పిఆర్సీ కమిషనర్ని గత ప్రభుత్వం నియమించింది. కానీ కొత్త ప్రభుత్వం రాగానే ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. కానీ ఆయన రాజీనామా చేసి 3 మాసాలైనా ఈరోజు కూడా పిఆర్సీ కమిషన్ నియమించలేదు. ఉద్యోగులందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. 12వ పిఆర్సీ కమిషనర్నే ఇంకా నియామకం కాకపోతే మరి మా పిఆర్సీ ఎప్పుడు సెటిల్ అవుద్దాన్ని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో రివర్స్ పిఆర్సీగా తీసుకున్నటువంటి ఉద్యోగులు 12వ పిఆర్సీలో అయినా న్యాయం జరిగిద్దని ఉద్యోగులు ఎవరైతే అప్పటి వరకు ఇస్తున్నటువంటి ఏదైతే ఐఆర్ కన్నా తక్కువ ఫిట్మెంట్ని తీసుకున్న ఉద్యోగులు బాధపడుతున్నారు. అదేవిధంగా ఏదైతే మాకు వస్తున్నటువంటి హెచ్ఆర్ఏలను తగ్గిస్తే వాళ్ళు బాధపడుతున్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే వారికి అప్పుడు దాకిస్తున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని తగ్గిస్తే వాళ్ళు బాధపడుతున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వాళ్ళకి ఇస్తానన్నటువంటి 30% తగ్గించి 20% ఇస్తే వాళ్ళు బాధపడుతున్నారు. ఇలా అన్ని సెక్టార్ల వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే 12వ పిఆర్సీ కమిషనర్ని టైం బౌండ్ కింద, అంటే కాలపరిమితి విధించి ఇప్పుడు సంవత్సరాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, అన్ని డేటా కూడా ఆన్లైన్లో ఉన్నాయి. కాబట్టి సంవత్సరం 2 సంవత్సరాలు పొడిగించాల్సిన అవసరం లేదు. తక్షణమే పిఆర్సీ కమిషన్ కాలపరిమితి విధించి నివేదిక తెప్పించుకొని 12వ పిఆర్సీలో అయినా మాకు న్యాయం చేయాలి, 11వ పిఆర్సీ తీవ్రంగా నష్టపోయామని ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగులందరికీ శుభవార్త చెప్పాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఏదైతే సభ్యత్వం ఇది తీవ్రంగా చర్చ జరిగింది ఈరోజు ఉద్యోగ సంఘాల పక్షాన, ఏపీజే సమరత పక్షాన, అన్ని జిల్లాలతో అన్ని ఉద్యోగ సంఘాలతో. ఒక ఉద్యోగి ఒక సంఘంలోనే సభ్యత్వం ఉండాలి అని అందరూ ఏకగ్రీవంగా తీర్మానించాం. 2-3 సంఘాల్లో సభ్యత్వం ఉండటం వల్ల రకరకాల భేదాభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు, లేకపోతే వాళ్ళు సంఘం పక్షాన ఒక మాట చెప్పి మా సంఘం పక్షాన ఇంకొక మాట చెప్పి రకరకాల ఇబ్బందులు ఎదుర్కోకుండా ఎక్కడా కూడా కాంట్రవర్సీలు లేకుండా ఉండాలని ఇప్పటికే ఏపీజేఏసీ అమరావతి పక్షాన 2019 నుంచి డ్యూయల్ మెంబర్షిప్ అంటే బహుళ సభ్యత్వం ఉండటానికి లేదని అప్పటి నుంచే మేము అనేక రిప్రజెంటేషన్లు ప్రభుత్వానికి ఇచ్చాం. ఇప్పటికైనా మరి ప్రభుత్వం స్పందించి డ్యూయల్ మెంబర్షిప్ను రద్దు చేయాలని, ఏపీజేఏసీ అమరావతిలో ఉన్నటువంటి సభ్య సంఘాల్లో సభ్యులు ఎవరైనా అంటే ఇటు 80-90 సంఘాల్లో ఉన్న సభ్యులు వాళ్ళ డిపార్ట్మెంట్లో మాత్రమే సభ్యత్వం కలిగి ఉండాలి. ఇతర ఏ డిపార్ట్మెంట్ అంటే కామన్ కేటగిరీ అయినటువంటి ఏపీఎన్జీజీఓ సంఘంలో కానీ, ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీ సంఘంలో కానీ, లేదా ఇతర ఏ సంఘాలైనా సరే వాటిల్లో కానీ సభ్యత్వం కలిగి ఉండరాదు అని ఏకగ్రీవంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మాకు ఏదైతే ప్రధానంగా కాంట్రాక్టు ఉద్యోగులు అతి ముఖ్యమైనటువంటి సెక్టారు, గత ప్రభుత్వంలో వైద్య శాఖల వల్ల మాత్రమే క్రమబద్ధీకరణ జరిగింది. అప్పుడు టైం చాలలేదు, ఎన్నికల కోడ్ వచ్చి నిబంధనల వల్ల ఆగిపోయినాయి.
మరి వారితో పాటు రిక్రూట్ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా వారేమో పే స్కేల్ తీసుకుంటున్నారు, అన్ని బెనిఫిట్స్ వస్తున్నాయి. వారితో సమానంగా ఉన్నటువంటి విద్యాశాఖలో వేలాది మంది ఉన్నారు, వైద్య శాఖ కన్నా ఎక్కువ మంది ఉన్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా టెక్నికల్ ఎడ్యుకేషన్, ఇన్ని శాఖల్లో వివిధ శాఖల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ తక్షణమే క్రమబద్ధీకరణ చేసేదానికి ఉత్తర్వులు ఇవ్వాలని ఏకగ్రీవంగా ఈ యొక్క మరి సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరి వీరందరికీ కూడా గతంలో ఇదే ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం 14-19లో ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వ పథకాలన్నీ వర్తింపజేసేవాళ్ళు. కానీ గత ప్రభుత్వంలో అవన్నీ కూడా తీసేసేయడం జరిగింది. మేము అనేక సార్లు కూడా డిమాండ్ చేశాం. మరి ఈ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ వర్తింపజేస్తామని వాళ్ళు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. దయచేసి వారందరికీ కూడా ప్రభుత్వ పథకాలు వర్తింపజేసే ఉత్తర్వులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ 4 లక్షల మంది మా అన్నలు ఉన్నారో వాళ్ళందరికీ గత ప్రభుత్వంలో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని ఇస్తున్న దాన్ని తగ్గించారు. అంటే 10% ఇచ్చేదాన్ని 7%, 12% ఇచ్చేదాన్ని 10% తగ్గించారు. సో 70 ఏళ్ల వరకు బతికుంటే 10% ఇచ్చేవాళ్ళు, దాన్ని 7కు తగ్గించారు. 75 ఏళ్ల దాకా బతికుంటే దాన్ని 15 ఇచ్చేవాళ్ళు 12 చేశారు. ఇవన్నీ తిరిగి పునరుద్ధరించాలని కోరుతున్నాం ఈ ప్రభుత్వానికి. కారణం 2014-19లో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటిదే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ 10%, 12%, 15%. కాబట్టి తిరిగి మీరు ఇచ్చినటువంటి ఆనాటి జీవోల్ని పునరుద్ధరింప చేయాలని ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. మరి వీటితో పాటుగా ఈరోజు మరి మా యొక్క సంఘంలో దాదాపుగా 4 సభ్యుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కొత్తగా మా రాష్ట్ర కోశాధికారి ఈ నెలాఖరి కంటే 5 రోజులు రిటైర్ అవుతున్నారు కాబట్టి వారి ప్లేస్లో సంగీతరావు గారిని, అదే విధంగా మరొక ఖాళీలో మరి కో చైర్మన్గా పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జనకుల శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా వర్క్ ఛార్జ్ ఎంప్లాయీస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడైనటువంటి డీజీ ప్రసాదరావు గారిని మరొక వైస్ చైర్మన్గా, అదేవిధంగా విఆర్ఓల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోన ఆంజనేయ కుమార్ గారిని రాష్ట్ర కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ ఈ సమావేశం తీర్మానం చేయడం జరిగింది.
సార్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ గ్యారంటీ రాష్ట్రాన్ని ఎలా చేయమని చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం?
మేము దాని మీద ఇంకా పూర్తిగా చూడలేదు. మేము ఈరోజు వాట్సాప్లో పేపర్లో చూడటమే జరిగింది. చూస్తాం, ఒకసారి దాని మీద స్టడీ చేస్తాం. మాకున్న నాలెడ్జ్ వరకు ఆ యూపీఎస్ మా జీపీఎస్ ఒకటే దగ్గర దగ్గరగా, ఎందుకంటే 50% ఏదైతే ఉందో అది మీకు పెన్షన్ ఇస్తామని చెప్పి అన్నారు, లేకపోతే ఇంకా కొన్ని అన్నారు. కానీ ఉద్యోగులు కోరుకునేది అది కాదు, పూర్తిగా పాత పింఛను విధానం ఎందుకు ఇవ్వరు? కారణం మీకు ఇప్పటికి కూడా స్పష్టంగా చెప్తున్నాం, ఎవరైతే శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు మీ అందరికీ పెన్షన్ ఇవ్వటం ఏంది? 5 ఏళ్ళు చేస్తే లేదా సంవత్సరం రోజులు చేస్తే మీకు పెన్షన్ ఇవ్వటం ఏంటి? సంవత్సరాల తరబడి మా జీవితకాలం మేము చేస్తే మాకు పెన్షన్ ఇవ్వకపోవటం ఏంది? ఇప్పటికి కూడా కేంద్రాన్నైనా రాష్ట్రాన్నైనా ఎవరినైనా నిలిచి అడుగుతున్నాం, మీకు మాకు తేడా ఎందుకు? ప్రజలు మీకు ఎట్లయితే అధికారాన్ని ఇచ్చి మీరు స్వచ్ఛంద సేవ చేయమన్నారు, ప్రజాసేవ చేసి వచ్చేందుకు మీరు తీసుకోవటం ఏంటి పెన్షన్లు? మేము కేవలం ఉద్యోగమే, మా వృత్తి కోసమే వచ్చిన వాళ్ళం, మాకు పెన్షన్ ఇవ్వకపోవటం ఏంటి? విడ్డూరంగా లేదా? మీకు పెన్షన్లతో పాటు అనేక రాయితీలు మీకు ఇస్తారా? మీరు ఇడ్లీని కొనుక్కుంటే 5 రూపాయల, బిర్యానీని 6 రూపాయల క్యాంటీన్లలో మాకు ఇస్తారా? అయ్యి మాకున్నాయా రాయితీలు? ఫ్లైట్లో పోతే ఫ్రీ ఛార్జీలు ఉన్నాయా? రైల్లో పోతే ఫస్ట్ క్లాసులు ఉన్నాయా?
రెండు పెన్షన్లు ఎమ్మెల్యే
ఎమ్మెల్యే చేస్తే ఒక పెన్షను, ఎంపీ చేస్తే ఒక పెన్షను, ఇంట్లో నలుగురుంటే నలుగురికి 4 పెన్షన్లు.
నాలుగు.
మీ ఇష్టం వచ్చేట్టు పెన్షన్లు తీసుకోవచ్చా? మాకుండవా పెన్షన్లు? ఇది అన్యాయం. రకరకాలుగా తిప్పుతూ ఉన్నారు. కాసేపు జీపీఎస్ అంటారు, కాసేపు యూపీఎస్ అంటారు, రేపొద్దున ఇంకేమిటో ఇంకో పేరు పెడతారు. ఈ వద్దండి. మాకు పెన్షన్ ఇచ్చేదానికి ప్రజల సహకారం కూడా కోరతాం మేము. ఎందుకు ఇవ్వరు? ప్రజలు కూడా చెప్పమనండి, మేము ప్రజల్లో భాగమే కదా. మేము 30 ఏళ్ళు, 35 ఏళ్ళు, 40 ఏళ్ళు మా సేవనంతా కూడా మా జవసత్వాలన్నీ ఉడికిపోయే విధంగా డిపార్ట్మెంట్లో సేవలు చేస్తే 62 ఏళ్ళ తర్వాత నా బిడ్డలు చూడకపోతే ఆ వచ్చే పెన్షన్తోనే కదండి నేను బతికేది. దాన్ని ఎందుకు తీస్తావు నువ్వు? సరే, మీరు చెప్పిన జీపీఎస్లకి, మీరు చెప్పిన యూపీఎస్లకి, ఇప్పుడు మేము అడిగే ఓపీఎస్లకి తేడా ఏంటి? ఏమీ లేదు. అందరు గమనించండి, ప్రజలు కూడా మీ అందరి సపోర్ట్ కావాలి. మేము అడిగేది వాళ్ళు అడిగే తేడా ఏంటంటే, 5 సంవత్సరాలకు ఒకసారి ధరలకు అనుగుణంగా మాకు ఇచ్చేటువంటి పిఆర్సీ అమలు చేయమంటున్నాము, అది కుదరదంటున్నారు. ధరలకు అనుగుణంగా డిఏలు పెంచితే అది ఇవ్వమంటున్నాం. ఈ రెండే కదా తేడా. ఏమొచ్చింది మరి? 20 ఏళ్ల క్రితం రిటైర్ అయినోడికి ఆ డిఏలో ఆ పిఆర్సీలో ఇవ్వకపోతే 20 ఏళ్ల క్రితం ఇప్పుడు బతికున్నాడు, ఈరోజు ఉప్పు పప్పు కొనుక్కోగలుగుతాడా? అవి పెరుగుతుంటే కదా 5,000 8,000కు వస్తాడు, పెరగకపోతే 5,000లోనే ఉంటాడు. అంటే వాడికి బియ్యం వస్తాయి, ఉప్పు పప్పు ఇంకేం రావు. అన్యాయంగా వద్దండి. మేము ఇప్పటికే ప్రభుత్వం నమ్మకం ఉంది మా రాష్ట్ర ప్రభుత్వం మీద. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే జీపీఎస్ని ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల్ని ఒక ఉన్నతాధికారి మరి పొరపాటునో ఎందుకు ఇచ్చాడో మాకైతే తెలియదు, కానీ అమలుని ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంతకం పెట్టిలేడు. దాన్ని తెలియగానే నిలుపుదల చేశారు. అప్పుడే ఆశ చిగురించింది. తప్పకుండా ఈ ప్రభుత్వం మాకు మంచి చేస్తున్న నమ్మకం ఉంది. దాన్ని చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటా అన్నారు. ఆ నమ్మకం మాకు బలంగా ఉంది. మాకు యూపీఎస్లు జీపీఎస్లు ఏమి వద్దు, పాత పింఛను మీద మాకు ముద్దు.
ఇవాళ ఉద్యోగులు కోరుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో ఇవాళ ఉద్యోగుల్లో ఆశలు చిగురించాయి. కారణం ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు ఏదైతే అన్యాయం జరిగిందో, ఉద్యోగులు ఎక్కడైతే ఇబ్బందులకు గురయ్యారో వాటన్నిటినీ కూటమి ప్రభుత్వం ముందుగానే గుర్తించి మేనిఫెస్టోలో పెట్టి ఉద్యోగులు జరిగినటువంటి అన్యాయాలను మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే డెఫినెట్గా సరిచేస్తామనే నమ్మకాన్ని కలిగించే విధంగా మేనిఫెస్టో ఉండడంతో ఇవాళ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్లో కానీ మామూలు ఓటింగ్లో కానీ ఉద్యోగులతో పాటు ఉద్యోగుల కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి రిటైర్డ్ ఎంప్లాయీస్ అన్ని వర్గాలను కూడా సమీకరించి కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు మేలు జరుగుతుంది, గతంలో జరిగినటువంటి రివర్స్ పిఆర్సీ విషయంలో న్యాయం జరుగుతుంది. అలాగే ఐఆర్ అడిగితే ఐఆర్ కాదు పిఆర్సీ ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా పిఆర్సీ మేము అడిగితే పిఆర్సీ కమిషన్ వేశారు, కనీసం ఆఫీస్ ఛాంబర్ ఇవ్వలేదు, సిబ్బందిని కూడా ఇవ్వలేదు. వెంటనే ఈ ప్రభుత్వం గతంలో జరిగిన ఉద్యోగులు జరిగినటువంటి అన్యాయాన్ని సరిచేసే విధంగా నిర్ణయాలు చేస్తారని ఉద్యోగులంతా ఆశగా ఎదురు చూస్తున్నాం. అంతేకాకుండా ప్రధానంగా ఇవాళ ఉద్యోగులకి వైద్య సౌకర్యాలు, సరైన వైద్య సౌకర్యాలు ఈహెచ్ఎస్ ద్వారా అందని పరిస్థితుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయ్యే విధంగా వైద్య సౌకర్యాలు ఈహెచ్ఎస్లో మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈహెచ్ఎస్ ద్వారా కంటికి పంటికి తప్ప ఎటువంటి సీరియస్ కేసుల్లో కూడా వైద్య సౌకర్యాలు అందట్లేదు. ఆ విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉద్యోగులకి ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఐఆర్ విషయంలో కానీ, పిఆర్సీ విషయంలో కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన విషయంలో కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ విషయంలో కానీ అందరికీ అందరి ఆశలకు అనుగుణంగానే ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం చేస్తుందని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తున్నాం. ఆ విధంగానే ప్రభుత్వం నిర్ణయాలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఏపీజేఎస్ అమరావతి రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జిందాబాద్ జిందాబాద్ ఏపీజేఎస్ అమరావతి, ఏపీజేఎస్ అమరావతి, ఏపీజేఎస్ అమరావతి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం, ఏపీజేఎస్ అమరావతి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.